చైతు ఇది చూడరా,
అది నింపు దాన్ని మొత్తం.
మంచిగా తిరిగి చెప్పు. చెప్పుమా చైతు, ఇది చూడు, తిరుగు టోటల్గా. హీరో వచ్చాడు, హీరో వచ్చాడు.
చెప్పలే కింద
హాయ్ చెప్పవా?
దాని కింద
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు? గుండు చేయించుకొని వస్తావా?
ఏ టెంపుల్
ఎక్కడ, ఏ టెంపుల్కి వెళ్తున్నావు? తిరుపతి.
చెప్పలేము.
నేను మా మమ్మీ పైకి
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు రమ. ఈ వీడియో వచ్చేసి టెన్త్ మేన షూట్ చేసాం. అంటే మే లెవెన్త్న మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. ఎప్పుడు ఇంట్లోనే కదా, ఈసారి తిరుపతిలో మనం సెలబ్రేట్ చేసుకుందాం మ్యారేజ్ యానివర్సరీ అని. అది కూడా కాక మొక్కు కూడా ఉంది, మొక్కు తీర్చుకున్నట్టు ఉంటుంది, యానివర్సరీ అక్కడ పెళ్లి రోజు తిరుపతి వెళ్ళిన గుర్తు కూడా ఉంటుందని చెప్పి అనుకోకుండా అప్పటికప్పుడు ప్లానింగ్ ఏం లేకుండా ఒక ట్వంటీ డేస్ ముందు ట్రైన్ టికెట్స్ బుక్ చేసాం. లాస్ట్ మినిట్లో ఆర్ఏసీ వచ్చిందండి. అమ్మ వాళ్ళు, మా ఫ్యామిలీ అనమాట, మొత్తం సిక్స్ మెంబర్స్. ఆర్ఏసీ వస్తే చచ్చినట్టు ఇంకా ఒకే సీట్లో ఇద్దరు వెళ్ళాలి. కానీ వెళ్ళాల్సిన వాళ్ళు మాత్రం ఫోర్ మెంబర్స్. మధ్యలో ఎక్కడైనా సీట్స్ ఖాళీ ఉంటే టీసీ అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసి ఇస్తే ఇస్తాడు, లేకపోతే ఆర్ఏసీలోనే వెళ్ళాల్సిందే. మధ్యలో టీసీ ఖాళీ ఉంటే ఆ సీట్ వాళ్ళు రాకపోతే మనకి ఇస్తాడు, లేకపోతే ఇంకా ఆర్ఏసీలో ఒక్క సీట్లోనే వెళ్ళాల్సిందే. చాలా ఇబ్బంది పడ్డాము ఆర్ఏసీ రావడం వల్ల, సీట్స్ లేవు. ఎందుకంటే షార్ట్ జర్నీ కాదు కదా, హైదరాబాద్ టు తిరుపతి చాలా long journey. Evening five o'clock ఎక్కితే మార్నింగ్ సిక్స్కి దిగుతాం అన్నమాట. మా హస్బెండ్ పాప ఒక సీట్లో పడుకున్నారు, అమ్మ బాబు ఒక సీట్లో పడుకున్నారు. వాళ్ళకు కూడా వేరే భోగిలో వస్తే ఆ భోగిలో వాళ్ళని ఈ సీట్ని రిక్వెస్ట్ చేస్తే కనుక అప్పుడు పక్క పక్కన తీసుకున్నాం. ఇంకా మా పిల్లలైతే పైకి ఎక్కి కిందకి దిగి కాస్త ఫోన్ చూసి ఇంకా వాళ్ళు టైంపాస్ చేస్తారు. పిల్లలకైతే ఏమి ఇబ్బంది లేదు, కానీ పెద్దవాళ్ళ మేమే కొంచెం ఇబ్బంది పడ్డామన్నమాట. అంటే పడుకోవడానికి సీట్స్ లేక బాగా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ ఉంది. ఇంకా ఇంటి దగ్గరే అంటే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాం, తినేసాం. ఇంకా క్లిప్పింగ్ నేను తీయలేదన్నమాట. పులిహోర, సేమియా, వైట్ రైస్, పప్పన్నం అన్నీ తినేసాం. ఇంకా పిల్లలు అటు ఇటు ఆడుతున్నారు, గేమ్స్ చూస్తున్నారు, బోర్ వస్తే ఫోన్ చూస్తున్నారు. ఆ మధ్యలో నేను ఇలా క్లిప్పింగ్స్ తీసాను అనమాట. పాప నాన్న అయితే చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే కొత్తగూడెం నుంచి మేము ఉండేది హైదరాబాద్లో, హైదరాబాద్ వరకు మళ్ళీ ట్రైన్ జర్నీ చేసి మార్నింగే వచ్చి మళ్ళీ ఈవినింగే తిరుపతి హైదరాబాద్ నుండి. నిద్ర లేక చ పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. అయినా నైట్ అంతా నేను నాన్నే సీట్స్ లేక ఇబ్బంది పడ్డాం.
అక్కేం చెప్పింది?
ఏం చెప్పారు నువ్వు తమ్ముడికి? ఏం చెప్పావు? మనం హిందీ వాళ్ళు, ఆ. మనం ఇంగ్లీష్, అమ్మ వాళ్ళు తెలుగు వాళ్ళ, మనం ఇంగ్లీష్ వాళ్ళమా?
అవునా?
అవునారా? ఎవరు చెప్పారు? మీ టీచర్ చెప్పింది.
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి తిరుపతిలో దిగాం. తిరుపతి ట్రైన్లోనే బ్రషెస్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని బయటికి వచ్చి స్టేషన్లో నుండి మేము ఎప్పుడు అలిపిరి నుంచి స్టార్ట్ అయ్యి మెట్ల నుంచి వెళ్తాం. ఈసారి అసలు నడిచే థాటే లేదు. కానీ దర్శనం టికెట్ కూడా లేదు మాకు. మేము అన్ అన్ఎక్స్పెక్టెడ్గా ప్లానింగ్ లేకుండా వస్తున్నాం కాబట్టి సర్వదర్శనానికి వెళ్ళిపోదాం, టికెట్స్ లేకపోయినా ఏం కాదు, యానివర్సరీ రోజు అయితే తిరుపతిలో ఉండాలి మనం, అక్కడ దేవుని దర్శనం చేసుకోవాలని. కానీ సర్వదర్శనానికి చాలా లేట్ అవుతుంది, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది అనేసి ముందే తెలిసింది. అయితే అలిపిరి రూట్ కాకుండా శ్రీవారి మెట్టు మార్గం అని ఇంకొక రూట్ ఉంటుంది కొండపైకి వెళ్ళడానికి, అటునుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. శ్రీవారి మెట్టును అయితే రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్, నడిచేది ఏమి ఉండదు, ఓన్లీ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళాలన్నమాట. అలిపిరి అయితే నడవాలి, స్టెప్స్ ఎక్కాలి. అది నైన్ కిలోమీటర్స్, ఇదేమో త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందంట. కరెక్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతే త్రీ అవర్స్ టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అయితే రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్టుకు రావడానికి ఆటోకి ఈచ్ మెంబర్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. మేము ఫోర్ మెంబర్స్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చాం. ఇంకా ఇక్కడికి రాగానే టిఫిన్స్ అవి తినేసేసి వచ్చే దారిలోనే టిఫిన్ తీసుకున్నాం. ఇక్కడ టిఫిన్స్ ఏం లేవు, కొంచెం దారిలో వస్తున్నప్పుడు టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ పార్సల్ చేయించుకొని ఇక్కడికి వచ్చేసి టిఫిన్స్ తీసేసుకొని ఫస్ట్ వెళ్ళి దర్శనం టికెట్లు తీసుకున్నాం. అంటే టికెట్స్ ఉంటాయో అయిపోతాయో అనే భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి దర్శనం టికెట్స్ చేసి తీసుకున్నాం. దొరకో దొరకవేమో అనుకున్నాం. ఆ ఏడుకొండల దయ వల్ల మాకు ఏ ప్లానింగ్ లేకుండా వచ్చినా కూడా దర్శనం టికెట్స్ దొరికాయి. చక్కగా దర్శనం టికెట్స్ తీసేసుకొని హ్యాపీగా టిఫిన్ చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట స్టెప్స్ ఎక్కడానికి. ముందే ఇంకా దీపం పెట్టేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా శ్రీవారి మెట్టు నుంచి స్టార్ట్ అవుతాం. శ్రీవారి మెట్టుకి రైల్వే స్టేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అలిపిరి మార్గం వెళ్ళాలంటే, అలిపిరి మెట్ల మార్గం వెళ్ళాలంటే చాలా డి తక్కువ డిస్టెన్స్ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, ఒక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్తో ఆటోకి. కానీ శ్రీవారి మెట్టుకు మాత్రం హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళేంత వరకు ఒక టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మొత్తం స్టెప్స్, నడకేముండదు. ఇంకా అనుకోకుండా వచ్చినా కూడా మాకు దర్శనం టికెట్లు దొరికాయి. చాలా హ్యాపీ మాకు.
నడుస్తుంది చైతక్క.
చేయలేక నడకడా అది పరిగెడుతుంది.
చైతన్య ఒకసారి చూడు, హాయ్ చెప్పు. చూసి హాయ్ చెప్పురా మంచిగా.
ఎక్కడికి వచ్చా?
చూసి చెప్పురా, ఒక్క నిమిషం ఆగి చెప్పురా.
ఎక్కడికి వచ్చా?
తిరుపతికి వచ్చాం.
మెట్లెక్కి వెళ్తున్నావా?
మా చైతుగాడి జుట్టు అంతా పోద్ది ఇప్పుడు కాసేపట్లో.
పద పద. పక్క చూడు.
కష్టమే.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఆ ఏజ్లో ఉన్నప్పుడు అట్లనే అట్లనే అవుతాడు వాడు కూడా. అస్సలు ముందు ముందు వెళ్ళొద్దు డాడీతో. మమ్మీ.
మా పాప పేరు వచ్చేసి చైత్ర విఘ్నిత అండి. బాబు పేరు వచ్చేసి శశి తన్విక్. ముద్దుగా జున్ను అని పిలుస్తాం బాబుని. పాపని మాత్రం చైతు అని పిలుస్తాం. చైతు అయితే ఎంత బాగా స్టెప్స్ ఎక్కిందో, మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్. మొత్తం స్టెప్సే, ఇంకా నడిచేది ఏముండదు, స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళిపోవాలన్నమాట. అలిపిరిలో అయితే నడవాలి, స్టెప్స్ ఎక్కాలి. కానీ పాప కొంచెం కూడా ఆయాసపడలేదు. రా మమ్మీ వెళ్దాం, రా డాడీ నాకు ఆయాసం రావట్లేదు, నడవండి నడవండి అని. ఈ దారిలో కొండ ముచ్చులు చూడండి ఎలా ఉన్నాయో.
ఎన్నో మెట్టు దగ్గర ఉన్నాం? ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ దగ్గర ఉన్నాం. శ్రీవారి మెట్టు దారి వస్తున్నా. ఎన్నో స్టెప్ దగ్గర ఉన్నాం?
ఏంది స్వామి?
ఎన్నో మెట్టు? ఫైవ్ హండ్రెడ్ మెట్టు దగ్గర ఉన్నాం మనం.
ఏమో తెలియదు స్వామి, ఆడికి వెళ్తే కానీ క్యూలోకి వెళ్తే కానీ అర్థం కాదు.
శుభ ఇది
ఎండాకాలం కదా, ఉక్కపోత బాగా ఉంది అసలు. కానీ స్టెప్స్ ఎక్కే దారి మధ్యలో అన్ని చోట్ల వాటర్ ట్యాప్స్, బాత్రూమ్స్, తినడానికి స్నాక్స్, మజ్జిగ, పాలు అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరేం వాటర్ గురించి, వాష్రూమ్స్ గురించి ఇబ్బంది పడనక్కర్లేదు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం నడవడానికి ఆయాసపడుతుంటే కొంతమంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరితే ఇలా వస్తానని మొక్కుకుంటారు కదా. మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ బొట్టు పెడతానని హారతి కర్పూరం ఇచ్చి కర్పూరంతో దీపం వెలిగించుకుంటూ నీ కొండపైకి వస్తానని మొక్కుకొని వస్తున్నారు.
ఎన్నో స్టెప్ దగ్గర ఉన్నా?
నైన్ హండ్రెడ్ స్టెప్స్ దగ్గర ఉన్నా. విన్నా ఉండు మమ్మీ.
మళ్ళీ ఇంకెన్ని ఎక్కాలి? ఇంకా ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ ఎక్కాలి.
ఇంకా ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ ఎక్కాలి. ఇంకా fourteen hundred eighty eight eighty eight ఎక్కాలి.
Very good.
ఇంకా ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ ఎక్కాలి.
వన్ థౌసండ్ ఏ వన్ థౌసండ్ బోర్డు ఇదే ఇదే అట్లా చూపి అట్లా సెల్ఫీలో వస్తుంది.
ఏది కనబడట్లేదే.
ఒక్కొక్క భక్తులు ఒక్కొక్క లాగనమాట. మన కోరుకున్న కోరికలు నెరవేరితే ఆ శ్రీవారికి ఎంత సమర్పించుకున్నా తక్కువే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఎట్టకేలకి పన్నెండు వందల స్టెప్స్ దగ్గరికి ఎక్కాం. మనం స్టార్టింగ్లో టికెట్స్ తీసుకుంటాం కదా, ఆ టికెట్స్ మీద ఈ పన్నెండు వందల స్టెప్స్ దగ్గర స్టాంప్ వేస్తారు. ఆ స్టాంప్ ఉంటేనే వ్యాలిడ్ అవుతుంది టికెట్. ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్కాం కదా, ఎక్కలేకపోతున్నామని కిందకి దిగడానికి ఛాన్స్ లేదు. కిందకి దిగిన ట్వెల్వ్ హండ్రెడే, పైకి ఎక్కినా ట్వెల్వ్ హండ్రెడే. అలాంటప్పుడు పైకే ఎక్కుతాం కదా. స్టాంపు ఏం చేసుకొని ఇంకా మా అవతారాలు చూడండి ఎలా అయిపోతున్నాయో. ఉడకపోతా ఎక్కే కొద్దీ స్టెప్స్ హైట్ పెరుగుతూ ఉంటుందన్నమాట.
ఎన్ని ఎక్కాలి? Seven hundred.
మొత్తానికి సెవెంటీన్ హండ్రెడ్ స్టెప్స్ వరకు ఎక్కాం. పాపకి అమ్మకి కాళ్ళు నొప్పులు అయినా కూడా ఎక్కుతూనే ఉంది. స్టార్టింగ్లో కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అందుకని ఇంకా అమ్మనే బాగా ఎక్కింది అనుకోవాలి. నాన్నకు కూడా అండ్ వాళ్ళ కాళ్ళు నొప్పులు ఉన్నాయని ఈసారి నేను నడిచి వెళ్ళడానికి అంత ఇష్టపడలేదన్నమాట. కానీ ఎప్పుడు నడిచే వస్తావు, ఈసారి కూడా నడిచే రావాలనేమో ఆ వెంకన్న తండ్రి నడిపించుకుంటూ వస్తున్నాడు మమ్మల్ని.
అమ్మ నాన్న పిల్లోని పట్టుకున్నారు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, కంపల్సరీ పిల్లలతో వెళ్తే మాత్రం పెద్దవాళ్ళని తీసుకొనే వెళ్ళండి. ఎందుకంటే మన లగేజ్ ఒకవైపు, పిల్లలు, మనం క్యారీ చేయలేము అన్నీ. అదే పెద్దవాళ్ళు ఉన్నారనుకో, అమ్మమ్మ తాత మధ్య మధ్యలో పిల్లల్ని ఎత్తుకోవడం, పట్టుకోవడం, చూసుకోవడానికి ఉంటారు కంపల్సరీ. కంపల్సరీ పెద్దవాళ్ళని తీసుకునే వెళ్ళండి. మనం ఫ్యామిలీ వెళ్ళిపోతామంటే కాదు, దర్శనం అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది పిల్లల్ని చూసుకోవడానికి. అందరూ కలిసి ఫ్యామిలీతో హ్యాపీగా ఈ సమ్మర్ ట్రిప్పు తిరుపతి వెళ్ళిరండి. కానీ ట్రైన్ టికెట్స్ మాత్రం ఒక టూ మంత్స్ ముందే బుక్ చేసుకొని వెళ్ళాలి. ఆర్ఏసీ వస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, పడుకోవడానికి కూర్చోవడానికి కూడా ఉండదు. అందుకని
ఫోన్ ఎందుకురా?
ఏమైంది?
ఇంకా.
మొత్తానికి ఆ గోవిందుని తలుచుకుంటూ రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్ అయితే సక్సెస్ఫుల్గా ఎక్కేసి కొండ మీదకైతే వచ్చేసాం. అలిపిరి అదే సారీ శ్రీవారి మెట్టు నుంచి రావడం ఇదే ఫస్ట్ టైం. కానీ త్వరగా వచ్చేసాం. నైన్కి స్టార్ట్ అయ్యాం, లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ కల్లా పైకి రీచ్ అయిపోయాం అనమాట. అమ్మ, పిల్లలు, మా నాన్న, మా వారు అక్కడ కూర్చున్నారు. ఉడకపోతే అయితే బాగా ఉంది. అంటే ఇక్కడ తక్కువే ఉంది కానీ ట్రైన్లో చాలా తెలిసింది ఆ ఉక్కపోత. స్టెప్స్ ఎక్కేటప్పుడు ఇంకా ఉంది అనమాట. ఆయాసం కదా, ఎక్కుతూ ఉంటే స్వెట్టింగ్ వచ్చి ఆయాసం వచ్చి అలా అయిపోయింది అనమాట. కింద మేము స్టార్ట్ అయ్యేటప్పుడు శ్రీవారి మెట్టు దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు లగేజ్ని ప్యాక్ చేసేసి పైకి పంపించేస్తే మనం స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేలోపు లగేజ్ కూడా పైకి వస్తుంది అనమాట. పైన తర్వాత మనం లగేజ్ని ఇక్కడ మనం రిసీవ్ చేసుకోవాలి. కానీ లగేజ్ కంటే ముందు మేమే వచ్చేసాం. ఇంకా లగేజ్ రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, వెయిట్ చేయమన్నారు. మేము లెవెన్ థర్టీకి అట్లా వచ్చేసాం. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లగేజ్ కోసం వెయిట్ చేసాం. త్వరగానే వచ్చేసింది. మేము వెయిట్ చేసేలోపు హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. పైకి రాగానే మజ్జిగ అవి ఇస్తున్నారు. అవి కూడా డబ్బులేం కాదు, ఫ్రీగానే సర్వీస్ చేస్తున్నారు తిరుపతిలో.
మజ్జిగ తాగేసి ఇట్లా ముందుకు వచ్చేసి లగేజ్ని తీసేసుకొని, ఇంకా రూమ్స్ కూడా లేవన్నమాట. అంతా అన్ప్లాన్డ్గా వచ్చాం కాబట్టి రూమ్స్ కూడా లేవు. రూమ్స్ అడిగితే ఫిఫ్టీ రూపీస్వి హండ్రెడ్ రూపీస్వి అయిపోయాయి అన్నారు. థౌజండ్ రూపీస్వి ఇస్తామన్నారు. అవి కూడా ఈవినింగ్ సెవెన్ తర్వాత ఇస్తామన్నారు. అప్పటిదాకా మాకు టైం వేస్ట్ కదా, సత్రంలో ఉందామని చెప్పి స్టార్ట్ అయ్యాము. సత్రంలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ లాకర్లో లగేజ్ పెట్టేసుకొని పిల్లలు మా వారు గుండు చేయించేసుకొని ఇంకా మాకు వన్ ఓ క్లాక్కి దర్శనం టెక్ టైమింగ్ అనమాట. అంటే వన్ ఓ క్లాక్ వెళ్ళొచ్చు, ఈవినింగ్ నైట్ ట్వెల్వ్ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట దర్శనం టైమింగ్స్కి. ఇంకా మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. ఇంకా బాగా ఆకలేస్తుంది, ఆకలి టైంకి వచ్చాం. తిరుపతిలో మీరు ఎన్ని డేస్ ఉన్నా కూడా మార్నింగ్ టిఫిన్కి కానీ, ఆఫ్టర్నూన్ లంచ్కి కానీ, నైట్ డిన్నర్కి కానీ అసలు తినడానికి ఇబ్బందే ఉండదు. ఇక్కడ సత్రంలో కానీ రూమ్స్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ morning eight thirty to ten thirty breakfast పెడతారు. Ten thirty to night ten thirty వరకు లంచ్ డిన్నర్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మేము కరెక్ట్గా తినే టైంకి వచ్చాము ట్వెల్వ్ థర్టీకి. అక్కడ పొంగలన్నం, గుమ్మడి రైస్ అవి పెట్టారు. తినేసి సత్రానికి వెళ్ళి లాకర్లు అన్నీ తీసేసుకొని మన ఆధార్ కార్డు చూపిస్తే లాకర్ ఇస్తారు మనకి. ఒక ఆధార్ కార్డుకి ఒక లాకరు. మేము టూ లాకర్స్ తీసుకున్నాము. ఒక దాంట్లో బాగా తడిచిపోయిన బట్టలు అవి ఇవి ఉంటే ఒక లాకర్లో పెట్టడానికి, ఇంకో లాకర్లో కొత్త బట్టలు అవి పెట్టుకోవడానికి తీసుకున్నాం టూ లాకర్స్. అమ్మ వాళ్ళేమో లగేజ్ దగ్గర ఉన్నారు. నేను మా వారు పిల్లలేమో టోకెన్ తీసుకొని, టోకెన్స్ దగ్గర కూడా డబ్బులు ఏం అవసరం లేదు, కొంచెం క్యూ లైన్ ఉంటుంది, వెయిట్ చేయాలి ఆ క్యూ లైన్ అయిపోయే వరకు. ఆ టోకెన్స్ తీసేసుకొని జుట్టు తడిపేసుకొని వాళ్ళకి టికెట్స్ ఇచ్చేసి కూర్చుంటే చక్కగా నున్నగా గుండె గీకిస్తారు. మా అమ్మాయికి ఎంత హెయిర్ ఆ హెయిర్ అంతా పోతుందనమాట. మొక్కుంటే ఎంత హెయిర్ అయినా ఇచ్చేయాలి, తప్పదు కదా, మొక్కు తీర్చేసుకోవాలి. అది కాక పాపకి పుట్టినప్పుడు ఇక్కడే పుట్టింటికలు చేయించాము, బాబు పుట్టింటికలప్పుడు ఇక్కడే చేయించాము. ఇది థర్డ్ టైం అనమాట మా పాపకి గుండు, బాబుకేమో సెకండ్ టైం. అలా గుండు చేయించేసుకొని ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అట్లా దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి ఫైవ్ ఓ క్లాక్ వెళ్తే నైట్ నైన్ ఓ క్లాక్కి దర్శనం ఫినిష్ అయిపోయింది. క్యూ లైన్లో నిల్చొని ఆగి ఆగి వెళ్ళి ఇంకా ఎయిట్ అవర్స్ సిక్స్టీన్ అవర్స్ పడుతుంది అన్నారు కానీ అంత పట్టలేదు. ఇది నెక్స్ట్ డే ట్వెల్త్న సండే రోజు.
సారీ సండే కాదు, మండే రోజు ఇది దర్శనం అయిపోయింది. ఇంకా దర్శనం రోజు మొబైల్స్ అవన్నీ ఎలో చేయరు మీరంతా చూపించడానికి. ఇంకా మేము రెడీ అయింది ఇదంతా కూడా చూపించేంత టైం లేదు, ఎందుకంటే టైం అయిపోతుంది దర్శనానికి. అందుకే దర్శనం చేయించేసుకొని నైట్ వచ్చేసి మళ్ళీ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం చేసేసి నైట్ వచ్చి ఇంకా ఇంకా సత్రంలో పడుకున్న ఫోన్లు ఉన్నాయా, ఛార్జింగ్ ఉందా, అదంతా ఏం లేదు, బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇది ట్వెల్త్న మండే రోజు. ఇంకా మార్నింగే ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయి మేము పిల్లలకి బొమ్మలు అవి తీసేసుకొని గుడి చుట్టూ ఉంటే కొంచెం ఆ అట్మాస్ఫియర్లో సెల్ఫీలు ఫొటోస్ అవి దిగేసి వీడియోస్ తీసేసుకొని నైట్ లడ్డూలు తీసుకోలేదన్నమాట, లేట్ అయిపోయిందని చెప్పి. ఇంకా ఈరోజు మార్నింగే రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ పిక్స్ అవి దిగేసి లడ్డూలు తీసుకొని మధ్యాహ్నం లంచ్ చేసేసి ఇంకా మాకు ఈరోజు ఈవినింగే ఫోర్ థర్టీకి Padmavathi express Tirupati to Hyderabad train ఉందన్నమాట. ఈవినింగ్ అంటే ముందే వెళ్ళిపోవాలి, ఒక వన్ అవర్ ముందే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలి. అందుకని పిల్లలకి బొమ్మలు అవన్నీ ఫస్ట్ వెళ్ళి లడ్డూలు తీసుకున్నాము. ఇక్కడ అగరబత్తీలు, ధూపం స్టిక్స్ అవి కూడా బాగుంటాయి అంటే అవి కూడా తీసుకున్నాను నేను. ఇవి బాగుంటాయి, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువ తీసుకోవచ్చని. ఇంకా మా నాన్న చుట్టూ మా పిల్లలు ఒకటే గోల, బొమ్మలో బొమ్మలో మా తాత బొమ్మలు కొని బొమ్మలు కొని అని. అంటే ఇంట్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు, తిరుపతి వెళ్తే బొమ్మలు కొనిచ్చు బొమ్మలు కొనిచ్చని. ఇంకా మా నాన్న ఏమేం కావాలో చూసుకొని రా అంటే ఆ బొమ్మలన్నీ తీసేసుకొని ఇంకా బొమ్మలన్నీ కొనుక్కొని ఇంకా మెల్లగా లంచ్ టైం అయిందనమాట. ఎక్కడ చూసినా ఇగో ఇట్లా మండపాలు వేసి ఎక్కడ పడితే అక్కడ పడుకుంటారు. పెళ్ళిళ్ళు ఇప్పుడంతా మే సీజన్ కదా, సమ్మర్ కదా, కొత్త పెళ్లి జంటలు ఉంటాయి. అవన్నీ నేను క్లిప్పింగ్స్ మిస్ అయిపోయినవి లేవు. ఇదే అండి మాతృశ్రీ వరిగొండ వెంగమాంబ అన్నదాన ప్రసాద కేంద్రం. ఇక్కడ morning eight thirty to ten thirty వరకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. Ten thirty to night ten thirty వరకు లంచ్ డిన్నర్ ఉంటుంది. ఇక్కడ ఒక్క చోటే కాదు, సత్రంలో ఉన్నాం అని చెప్పాం కదా, ఆ సత్రం చుట్టూ చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా పొంగల్ రైస్, టిఫిన్స్, పొద్దున్నే పాలు, ఆవు పాలు ఇవైనా ఇస్తారు. అసలు తినడానికి అసలు మనకి ఇబ్బందే ఉండదు తిరుపతి వస్తే కనుక. ఇంకా లైన్లో స్టార్ట్ అయ్యామన్నమాట మేము లంచ్కి. ఈ లంచ్ తినేసి ఇంకా సత్రానికి వెళ్ళిపోయి మేము లాకర్స్ అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి మా లగేజ్ అంతా సర్దేసుకొని ఈ డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోవాలన్నమాట తిరుపతి రైల్వే స్టేషన్కి.
నా పిల్లలిద్దరు గుండెలో ఎంత చక్కగా ఉన్నారు అంటే, ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దంటారు కదా, మేబీ నాకు నచ్చుతుంది, మీకు నచ్చుతుందో లేదో తెలీదు. అలా అన్నదాన సత్రానికి అయితే వచ్చాం. ఎంతమంది, ఎన్ని హాల్స్ ఉన్నాయో, hall one, hall two, hall three, hall four, hall five, అలా ఒక టెన్ హాల్స్ వరకు, టెన్ ట్వంటీనో నాకు తెలుసు తెలిసి. పచ్చడి, ఒక స్వీట్, పప్పు, సాంబార్, కర్రీ, మజ్జిగ ఇవి పెడతారు. చూసారు కదండి ఎంత బాగుంటుందో. రైస్ కూడా ఇంట్లో తింటున్నట్టే కమ్మగా ఉంటుంది. మేము తినేసి పిల్లలకి తినిపించేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఉంటున్న సత్రానికి వచ్చేసి ఇంకా చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీశాను. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో తెలియదు కదా. ఈసారి ఈ స్పెషల్ మెమొరీ నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు మా సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఈ సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ అన్ఎక్స్పెక్టెడ్గా మొక్కు ఉంది, ఎప్పటి నుంచో రావాలి రావాలి రావాలనుకుంటున్నాం, అది కుదరట్లేదు. మా వారితో ఫోర్స్ చేసి తీసుకొచ్చేసాను అనమాట. ఫైనల్గా తిరుపతి అయితే వచ్చేసాం.
బాయ్ బాయ్ తిరుపతి చెప్పు జున్ను నాన్న, చెప్పు నాన్న.
Bye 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 Tirupati. మళ్ళీ ఎప్పుడు రావాలి?
నువ్వు ఇద్దరు ఒకేసారి చెప్పండి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కేబీ స్కూల్లో జాయిన్ అయ్యాక.
మనకి నెక్స్ట్ ఇయర్ స్కూల్లో సీట్ వచ్చాక వద్దాం. ఇద్దరు ఒకేసారి చెప్పండి. జున్నానా అక్కను ఒకేసారి చెప్పండి. చేతు చేతు చేతి
అది చెప్పండి అది.
Bye Tirupati, bye Tirupati.
First starting Tirupati వచ్చేటప్పుడు ట్రైన్లో అంత ఉక్కపోత లేదు కానండి, రిటర్న్ వెళ్ళేటప్పుడు ఉంది కదా ఉడకపోత. అసలు ట్రైన్ వెళ్తున్న గాలి అనేది లేదు. అసలు ఎంత ఉక్కపోత అంటే అంత ఉక్కపోత, చచ్చిపోయాము ఆ ఉక్కపోతకి. సీట్ అయితే కొంచెం మా వారికి ఒంగోలులో దొరికింది. ఒంగోలు వరకు ట్వెల్వ్ వరకు, నైట్ ట్వెల్వ్ వరకు కూర్చున్నాడు. ఒంగోలు వెళ్ళిన తర్వాత అక్కడ సీట్ ఖాళీ ఉంటే దొరికింది. ఇక్కడ పిల్ సీట్ ఇబ్బంది పడలేదు కానీ పడుకోవడానికి గాలి లేక చాలా ఇబ్బంది పడ్డాం. నాన్నకు కూడా సీటు కొంచెం దూరం రాగానే విజయవాడ అక్కడ వరకు వచ్చేసరికి ఇచ్చారు. నాన్న పడుకున్నారు, మేము పడుకున్నాం. కానీ ఒకటే ఉక్కపోత, ఉక్కపోత తట్టుకోలేకపోయాం.
అయితే తిన్నాడా హనుమాన్? చాలు ఇంకా ట్రైన్.
మా వాడు హనుమాన్, హనుమాన్ లాగా కొండనెత్తుతున్న ఫీలింగ్ అనమాట వాడిది. అందుకే ఆ ఫోజ్ పెట్టి ట్రైన్ని పైకి లేపుతున్నాడు, నేను హనుమాన్ అని చెప్పి.
ట్రైన్లో సీట్స్ దొరక్క ఒక్కపోతకి ఇబ్బంది పడ్డాం కానీ, శ్రీవారి మెట్టు నడుచుకుంటూ పోయేటప్పుడు కానీ, అక్కడ దర్శనానికి కానీ అంత బాగా జరిగింది. ట్రైన్ ఒక్కటే అన్ప్లాన్డ్గా టికెట్స్ దొర అదే సీట్స్ కన్ఫామ్ కాక ఆర్ఏసీ వచ్చి ఇబ్బంది పడ్డాం కానీ మిగిలిందంతా సూపర్గా అయిపోయింది. మీరు కూడా ఈసారి మంచిగా ప్లాన్ చేసుకొని టికెట్స్ లేవే అని బాధపడకుండా శ్రీవారి మెట్టు నుంచి వెళ్తే టికెట్స్ దొరుకుతాయి. ప్రశాంతంగా టికెట్స్ తీసుకోండి. ఒక్కొక్క టికెట్కి ఒక్కో లడ్డు ఫ్రీ. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాం. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి చాలా పని ఉంది ఇంట్లో. ఇదే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో, ఫ్యామిలీ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.
మా తిరుపతి ట్రిప్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Please watch my channel.